హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome back my channel Sai Akhil ఛానల్కి స్వాగతం. ఈరోజు చేయబోయే రెసిపీ మేక తలకాయ కూర. ముందుగా ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్ బాగా వేయించుకొని కొద్దిగా కరివేపాకు, వీడియోలో చూపించినట్టు ఆనియన్స్ అలా వేగాలండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక కడిగి ఉంచుకున్న తలకాయ కూర వేసుకోవాలి. పచ్చివాసన పోయినంత వరకు బాగా వేయించుకోవాలండి. మూత పెట్టుకుని మూత తీసుకొని కూరకు తగ్గ కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసి కలుపుకోవాలి. ఉప్పు, కారం, పసుపు మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకొని కొద్దిగా చింతపండు పిండుకోవాలి. చింతపండు వేస్తే చాలా మంచి బాగుంటుందండి కర్రీ. ముక్కలకి చింతపండు పట్టేటప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఈ వీడియో నచ్చినట్లయితే షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ పెట్టండి. నా వీడియోకి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నాలుగు విజిల్లు అయిపోయినాక ఒకసారి మూత తీసి చూసుకోవాలి. నా వీడియో నచ్చినట్లయితే షేరు, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye, bye bye. మనకు తలకాయ కూర రెడీ.